జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
సమ్మక్క గారి ఆధ్వర్యంలో అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. Thank you, నమస్కారం.
Sir, sir, sir.
అమ్మా, ఏ స్కూల్ పిల్లలు ముందుకు ఉండకపోండి అమ్మా, ఇక్కడ మొత్తం.
వర్మి కంపోస్ట్ సార్ వేస్తారు, వర్మి కంపోస్ట్.
నాటినాక ఒకసారి నిలబెడదాం.
ప్రిన్సిపల్ సార్, రండి.
ఆకులు ఇటు జరపండి.
జరగండి అన్న. ఏం చేద్దాం చెప్పు?
వాటర్ పోయించేది ఇద్దాం. సార్ నిలబడిపోయాను.
అన్న, జనార్దన్ అన్న, ఒకసారి ఆగన్నా.
ముందర సెల్ ఫోన్లు పెట్టుకుంటున్నారు.
అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, మీరు కొంచెం వెనక్కి రండి. ఇంక మీరు జరగండి అన్న. జనార్దన్ అన్న, ఒకసారి జరగండి. జరగండి అన్న. జరుగుదాం.
కొంచెం జరిగితే ఫోటో మనకే మంచిగా వస్తాయి ఫోటో.
నేను ఓకే, వాళ్ళు పోతారు.
మీరు కొంచెం
సార్, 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 కొంచెం ఇటు
సార్, కొంచెం ఇటు రండి.
సార్, ఇటు రండి సార్. సార్, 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 ఇటు సైడ్ రండి సార్.
అన్న, మీరు జరగండి అన్న.
జరగండి, కొంచెం కొంచెం జరగండి సార్.
మీరు ఎట్లా ఉంటే అట్లా నేచురల్ తీయాలి. మంచిగా ఏది సినిమాలో షూటింగ్ చేసినట్టు వస్తుంది.
చెట్టు వస్తుంది.
Principal sir.
ఓకే.
సార్ మళ్ళీ
ఒకసారి పట్టుకోండి సార్, చెట్టు పట్టుకోండి సార్. జరుగు అన్న సార్, thank you.
ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క.
ఏమైనా ఇంకో చెట్టు కాడ రెడీగా ఉండాలి.
ఈరోజు
వెనక పెట్టు, వెనక పెట్టు, వెనక పెట్టు, వెనక పెట్టు.
దేశంలో, రాష్ట్రంలో
అన్న అన్న సెల్ కొంచెం ప్లీజ్ బ్యాక్.
మొక్కలు తగ్గిపోయి కాలుష్యం పెరిగిపోయిన దృష్ట్యా దేశవ్యాప్తంగా ఈ యొక్క చెట్లని ఎక్కువ మొత్తంలో నాటాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అనాది నుంచి చేపట్టే కార్యక్రమంలో ఈరోజు ఈ యొక్క సైనిక స్కూల్లో సుమారు 1500 మొక్కల్ని మాస్గా ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో కొంత కాలుష్య నివారణ తగ్గించాలి, తద్వారా వచ్చే రోజుల్లో వర్షాలు ఎక్కువ వచ్చడానికి అవకాశం ఉంటుందనే ఆ యొక్క సంకల్పంతో ఈరోజు ఆ యొక్క మొక్కలన్నీ నాటడం, అన్నీ కూడా ఒకటో రెండో మొక్కలు నాటి మొక్కుబడిగా కాకుండా అన్ని మొక్కలను కూడా నాటి నూటికి దాదాపు 70 నుంచి 80% మొక్కల్ని కాపాడి వృక్షాలుగా వృద్ధి చెందే విధంగా ఉంచాలని చెప్పి ఆ మొక్కల పెట్టిన వారికి, డిఆర్డిఏ వారికి, ఈ సైనిక స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, ఆ యొక్క పిల్లలందరికీ కూడా చెప్పడం జరిగింది. వాటిని తప్పకుండా ఈ యొక్క మొక్కని వృక్షంగా తయారు చేసి ఈ యొక్క కాలుష్యాన్ని నివారించి సమాజానికి మేలు చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను.